మీరు ఘనపరచబడితిరి, మీరు మహిమ పొందితిరి. అయ్యా మీకు స్తోత్రములు. మరి నీవు వాక్యమును మాకిచ్చావు. వాక్యము నీ మాట అయి ఉన్నది. వాక్యము జీవాహారమై, వాక్యము సమృద్ధికరమైనటువంటి శక్తినిచ్చే పాల వంటిది, దప్పిక తీర్చే నీటి వంటిది, మా జీవితాలకు ఆరోగ్యకరమైనదిగా ఇచ్చారు. అందుని బట్టి స్తోత్రం. కొన్ని మాటలు ధ్యానిస్తూ ఉండగా మీరు మాతో ఉండి మాట్లాడి బలపరిచి మీ నామానికి మహిమ తెచ్చుకుందరని తగ్గించుకుంటూ యేసయ్య నామములు అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమెన్. కొన్ని మాటలు విందాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రి స్వయాన దేవుడే కొందరిని గూర్చి సాక్ష్యము పలుకుతున్నాడు. దేవుడు తన పక్షమున నమ్మకంగా పనిచేసేటటువంటి వారిని గూర్చి సాక్ష్యము, లేక దేవుని మీద నిజమైన విశ్వాసముంచి భూమి మీద ఎవరెటు బ్రతికినా తన కొరకే, సృష్టికర్త కొరకే జీవించిన వారిని గూర్చి సాక్ష్యము పలుకుతున్నాడు. ఎవరెవరిని గూర్చి సాక్ష్యం పలికాడో మనము కొద్దిగా ధ్యానం చేసుకుందాం. ఆదికాండము నాలుగవ అధ్యాయంలో ఆదికాండం నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం. ఆదికాండము నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం. హెబేలు కూడా
తన మందలో ఒలిచూరును పుట్టిన వాటిని కొవ్విన వాటిని
కొన్ని తె
తెచ్చెను. యెహోవా హేబెలు అతని అర్పణలను
లక్ష్య పెట్టాను. చాలు. హెబేలు యొక్క కానుకను దేవుడు లక్ష్య పెట్టినాడు, లేక గమనించినాడు, ఒప్పుకున్నాడు అని అంటే తన అన్నయ్య అయిన కయీను ఎదుట హెబేలును గూర్చి సాక్ష్యమిస్తాడు. నీకు కోపం ఎందుకు? ఆరు ఏడు వచనాలు చూస్తే నీకు కోపం ఎందుకు, నువ్వు సత్క్రియ చేస్తే తల ఎత్తుకున్నావా అని మాట్లాడుతూ తమ్ముని ఎదుట, తమ్ముని గూర్చి అన్న ఎదుట సాక్ష్యం పలికాడు. అదే హెబేలును గూర్చి హెబ్రీ పత్రిక గనక వెళ్ళగలిగితే అక్కడ కూడా అతడు చనిపోయినను మృతి పొందినను మాట్లాడినట్లుగా మనము బైబిల్ గ్రంథంలో చూస్తాం. చూద్దాం ఆ మాట. హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము నాలుగవ వచనం.
చదవమ్మా.
విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్ఠమైన బలి దేవునికి అర్పించెను. దేవుడు అతని అర్పణలను గూర్చి.
మనుష్యులమైన మనలను గూర్చి దేవుడు ఆయా సందర్భాలలో సాక్ష్యమిస్తాడు. తమ కొరకు మానవుడు స్త్రీలు కానీ పురుషులు కానీ దేవుని కొరకు జీవించిన విధానమును బట్టి, ప్రభువు కొరకు త్యాగము కలిగి జీవించిన విధానమును బట్టి, ప్రభువు కొరకు నమ్మకముగా బ్రతికిన విధానమును బట్టి గ్రంథములో వారిని గూర్చి సాక్ష్యం ఇచ్చాడు. మనం ఒకసారి యోబు గ్రంథాన్ని కనుక చూసినట్లయితే, మరి సర్వలోకమును మోసపుచ్చుచున్నటువంటి అపవాదితో దేవుడు ఇలాగున మాట్లాడినట్లుగా మనం చాలాసార్లు చదువుకున్నాము. ఏమని అపవాదితో సాక్ష్యం ఇచ్చాడో చూద్దాం ఒక మాట. యోబు గ్రంథము మొదటి అధ్యాయము ఆరవ వచనము నుండి, ఏం లత ఎనిమిదవ వచనం మామూలుగా ఈ బైబిల్లో
అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించిన వాడు. భూమి మీద అతని వంటి వాడెవడునూ లేడు.
చాలు. సర్వలోకమును మోసపుచ్చే అపవాదితో దేవుడు యోబును గూర్చి సాక్ష్యం పలికినాడు. మొదటి జ్యేష్ఠ సంతానమైన కయీనుతో తమ్ముడైన హెబేలును గూర్చి సాక్ష్యం పలికినాడు. సర్వలోకమును మోసపుచ్చే అపవాదితో యోబును గూర్చి సాక్ష్యం పలికినాడు. రెండవ అధ్యాయము మూడవ వచనంలో కూడా, యోబు గ్రంథము రెండవ అధ్యాయం మూడవ వచనంలో కూడా రెండు సార్లు అపవాది ఎదుట సాక్ష్యం ఇచ్చాడు యోబును గూర్చి. దేవుడు ఎంత తగ్గింపు కలిగి, ఎంత మన కొరకు సహనము కలిగి తనతో సమానంగా ఉంచుకోవడానికి ఇష్టపడుతున్నాడంటే, తన నీతిని గూర్చి భూమి మీద ఎవరైతే నమ్మకంగా జీవిస్తారో సమయ సందర్భమును బట్టి అట్టి వారికి ఇప్పుడు కూడా భూమి మీద ఘనతనిస్తాడు దేవుడు, ఘనతనిస్తాడు.
ఇప్పుడు హెబేలును గణపరిచాడు దేవుడు అన్న ఎదుట, సాతాను ఎదుట యోబును గణపరిచాడు. ఎక్కడ ఆ మాటను గణపరచుట అనేది మనం చూస్తామంటే మొదటి సమయంలో రెండు ముప్పై చూడండి. మొదటి సమయం,
నన్ను ఘనపరచు వారిని
నన్ను గణపరచు వారిని
నేను ఘనపరచుదును, నన్ను తృణీకరించు వారు
నేను గణపరచుదును, నన్ను తృణీకరించు వారు తృణీకారమొందుదురు. కాబట్టి హెబేలు చిన్నోడే అయినప్పటికీ సృష్టి ఆరంభంలోనే మొట్టమొదటి కుటుంబంలోనే మరి ఆదాము అవ్వల ఎదుట మాట్లాడినట్టుగా అక్కడ లేదు, కానీ కయ్యను ఎదుట మాట్లాడాడు. అయినా ఈ విషయంలో తల్లిదండ్రులు కూడా విన్నారని నేను నమ్ముతున్నా. చిన్నవాడే దేవునితో సాక్ష్యం. మనం ఇంకా ఒక భక్తుణ్ణి చూసినట్లయితే ఆదికాండం ఏడవ అధ్యాయం మొదటి వచనంలో నోవహును గురించి దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు. చూడండి, ఏడవ అధ్యాయం మొదటి వచనము
యెహోవా
తీయని తీసుకొని
యెహోవా
ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవైయుండుట చూచితిని, గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి. సాక్ష్యము. భూమి మీద వారికి ఘనతనిస్తున్నాడు దేవుడు. లోకమంతా నాశనమైతే నోవహును మాత్రం కాపాడాడు. లోకమంతటి మీద నేరం మోపినాడు నోవహు. హెబ్రీ పదకొండు ఏడు చూడండి. హెబ్రీ పదకొండు ఏడు, లోకమంతటి మీద నేరం మోపినాడు. Only one family.
విశ్వాసమును బట్టి నోవహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధం చేసెను. అందువలన అతడు లోకం మీద నేరస్థాపన చేసి
అందువలన లోకము మీదనే
నేరస్థాపన చేసి విశ్వాసమును బట్టి కలుగు నీతికి వారసుడాయెను.
వారసుడు ఆయన. లోకమంతటి మీద నేరము మోపాడు నోవహు. Only one family. ఇప్పటి వరకు కూడా వారి యథార్థమైన జీవితాన్ని గురించి మనం ధ్యానం చేసుకుంటున్నాం. హెబేలును గురించి ధ్యానం చేసుకుంటున్నాం, ఏబును గురించి ధ్యానం చేసుకుంటున్నాం, అలాగనే నోవహును గురించి సాక్ష్యం పొందుతున్నాం. ఇంకా మనం సాక్ష్యం చూసినట్లయితే సొంతము ఒకే కుటుంబంలో మోషేను గూర్చి దేవుడు అన్న అక్క అంటే మిర్యాము అహరోనుతో మాట్లాడతాడు. చూడండి సంఖ్యాకాండం పన్నెండవ అధ్యాయం ఏమని సాక్ష్యం మాట్లాడుతున్నాడు?
మొదటి నుంచి చూస్తే మనకు అర్థమవుతుంది. పన్నెండవ అధ్యాయం మొదటి నుంచి చదవమా.
మోషే కూషు దేశపు స్త్రీని పెండ్లి చేసుకొని ఉండెను గనుక అతడు పెండ్లి చేసు
సొంతము మోషే అక్కను గూర్చి అహరోనును గూర్చి మూడవ వచనంలో ఏమన్నాడు? మూడవ వచనం పన్నెండు మూడు ఏమన్నాడు? మోషే భూమి మీద నున్న వారందరిలో మిక్కిలి సాక్ష్యం ఇచ్చాడు. మీతోను కూడా నేను మాట్లాడితే మీరు మాట్లాడినట్టుగా ఒప్పుకుంటారు, కానీ మోషే భూమి మీదనున్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు, నంబర్ వన్. ఎనిమిదవ వచనం చివరిలో, నా సేవకుడైన మోషేకు విరోధముగా మాట్లాడుటకు మీరేలా భయపడలేదు. చూశారా? మోషే పక్షాన దేవుడు, నోవహు పక్షాన దేవుడు, హేబెలు పక్షమున దేవుడు మాట్లాడినాడు. ఇక కొర్నేలును గురించి క్రొత్త నిబంధన గ్రంథంలో మనం చూడగలిగితే అపోస్తుల కార్యములు పదవ అధ్యాయం చూడండి. అపోస్తుల కార్యము పదవ అధ్యాయము డైరెక్ట్గా ఇంట్లోకే దేవుని దూ దేవుని దూతను పంపి ఏమేమి జ్ఞాపకార్థంగా వచ్చినాయి అని మాట్లాడుతున్నాడు అని అంటే నాలుగో వచనం పదినాలుగు, అపోస్తుల కార్యం పదినాలుగు
అతడు దే దూత వైపు తేరి చూడ చూసి భయపడి, ప్రభువా, ఏమని అడిగెను. అందుకు దూత, నీ ప్రార్థనలను నీ ధర్మకార్యములను దేవుని సన్నిధిని జ్ఞాప జ్ఞాపకార్థంగా చేరి.
చాలు. కొర్నేలి, నువ్వు భూమి మీద నా పేరిట ఏమేం చేసినావో అవన్నీ పరలోకంలోనికి వచ్చినాయి. సాక్ష్యము కొర్నేలును గురించి. భూమి మీద నా కొరకు నువ్వేమేం చేసినావో అవన్నీ కూడా పరలోకమునకు జ్ఞాపకార్థంగా వచ్చిన అక్కడి నుంచి దూతను పంపించినాడు. భూమి మీద కూడా మన నమ్మకాన్ని బట్టి, మన యథార్థతను బట్టి అప్పుడప్పుడు మన బంధువులు మనల్ని గురించి వాళ్ళ ఊర్లో అక్కడ ఎవరైనా కలిస్తే అక్కడి నుంచి అక్కడి వారితో సాక్ష్యము సాక్ష్యము. క్రైస్తవ జీవితంలో సాక్ష్యము లేని బ్రతుకు మేడలు మిద్దెలున్నా రాదు, పదేళ్లకు పది బంగారు ఉంగరాలు పెట్టుకున్నా రాదు, గంటకు డ్రెస్ చేసుకున్నా రాదు.
దాన ధర్మాలు చేస్తే కూడా రాదు. బ్రతుకులో సాక్ష్యము కాపాడుకోవాలి, మాటను నమ్మకంగా నిలబెట్టుకోవాలి. యోబును గూర్చన్నాడు యథార్థవంతుడు అని, కొర్నేలు గూర్చన్నాడు యథార్థవంతుడు అని, నోవహును గూర్చన్నాడు యథార్థవంతుడు అని, హెబేలును గురించి మాట్లాడాడు యథార్థవంతుడు అని దేవుడే ఒప్పుకున్నాడు, దేవుడే మాట్లాడినాడు. ఇక షడ్రక్ మేషక్ అబేద్నెగోలను గురించి ఒక అన్యుడైన రాజు మాట్లాడాడు. చూడండి ఒకసారి దానియేలు గ్రంథము మూడవ అధ్యాయము, యెహెజ్కేలు గ్రంథము అయిన తర్వాత దానియేలు గ్రంథము మూడవ అధ్యాయము, ఆ భక్తులను గూర్చి, ముగ్గురు భక్తులను గూర్చి ఒక అన్యుడైన రాజు మాట్లాడుతున్న మాటను మూడవ అధ్యాయము ఇరవై ఆరు వచనం, దానియేలు గ్రంథము మూడు ఇరవై ఆరు. అన్న యెహెజ్కేలు అయిన ఇర్మియా విలాపవాక్యం యెహెజ్కేలు అయిన తర్వాత దానియేలు గ్రంథము మూడు ఇరవై ఆరు చదవండి. దొరకలేదా? ఏ బాబు చూపాడా? అంతటా నెబుకద్నెజరు వేడిమి కలిగి మండుచున్న ఆ గుండము వాకిలి దగ్గరకు వచ్చి, షడ్రకు మేషాకు అబేద్నెగోయను వారులారా, మహోన్నతుడగు దేవుని సేవకులారా. అబ్బా, ఎంత గంభీరంగా పిలుస్తున్నాడు. కోపం తెచ్చుకున్నవాడు ఏడంతలు కోపం తెచ్చుకున్నవాడు, ఏడంతలు అగ్నిగుండాన్ని చేసినవాడు, వారి త్యాగమును వారి త్యాగమును బట్టి భూమి మీద వారి సమర్పణను బట్టి, సజీవ సాక్ష్యమును బట్టి అది కాలిపోలేదు. షడ్రక్ మేషక్ అబేద్నెగోలు యొక్క సాక్ష్యము కాలిపోలేదు, వారి ప్రయాసము వ్యర్థం కాలేదు. షడ్రకు మేషాకు అబేద్నెగోయను మహోన్నతుడగు దేవుని సేవకులారా బయటికి రండి. ఇంకోటి ఇరవై ఎనిమిది చదవండి. ఇరవై ఎనిమిది
నెబుకద్నెజరు షద్రకు మేషాకు అబేద్నెగో వీరి దేవుడు పూజార్హుడు. ఆయన తన
చాలు. వీరి దేవుడు పూజార్హుడు, వీరి దేవుడు పూజార్హుడు. వారు నిజముగా పూజించారు. ఆ ముగ్గురు భక్తులు నిజముగా గణపరిచారు. మనము మొదటి సమూయేలు రెండు ముప్పై ప్రకారంగా చూస్తే ఆ అగ్నిగుండంలో దేవుడు వారిని గణపరిచాడు. ఇక దానియేలు భక్తుని సింహపు బోనులో గణపరిచాడు.
ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా స్థలాలలో మట్టి పురుగులైనటువంటి ఆ భక్తులను, మనుషులను దేవుడు వారిని ఘనపరిచాడు. ఆ రాజుల ఎదుట ఘనపరిచాడు, అన్నగారి ఎదుట. యోసేపునైతే పది మంది అన్నగారి ఎదుట దేవుడు ఘనపరిచాడు, హెచ్చించాడు. యోసేపును యోసేపు ఎన్ని నిందలు పడినా, ఎంత కీడు చేసినా, పోతీఫరు భార్య భయంకరమైన పాప నేరము ఆయన మీద మోపినా, ఫరో ఎదుటనే మరలా దేవుడు హెచ్చించాడు. ఆ పానదాయకుల అధిపతి కలను చెప్తే నేడు నా తప్పిదమును జ్ఞాపకం చేసుకుంటున్నాను అంటున్నాడు. నలభై ఆదికాండం నలభై ఒకటి తొమ్మిదిలో తీయదు. కానీ భూమి మీద ప్రభువు కొరకు నీకు ఇల్లు లేకపోవచ్చు, పొలం లేకపోవచ్చు, ఒకే ప్లేటే ఉండవచ్చు నీ ఇంట్లో అందరికి తినేకి, ఒకే చెంబే ఉండొచ్చు. కానీ దేవుణ్ణి ఘనపరుస్తూ గనక ఉన్నావంటే భూమి మీద నిన్ను ఘనపరుస్తాడు దేవుడు. భూమి మీద నీకు ఘనతనిస్తాడు దేవుడు. ఎట్లా పూలదండలేసి కాదు, ఐశ్వర్యమునిచ్చి కాదు, ఊర ఊర నిన్ను గూర్చి పొగుడుకుంటారు, వీధి వీధిన నిన్ను గూర్చి తలపోసుకుంటారు. అలాంటి వ్యక్తి ఉండుట అవసరం. యోసేపును గురించి ఐగుప్తంతా మారుమ్రోగిపోయింది. ఎవరోనట మన దేశం కాదు, ఇక్కడొచ్చి పరిపాలిస్తున్నాడు. రాజుకు కలబడింటే ఏడు ఆవులు, ఏడు బక్కటావులు, ఏడు బలిసిన ఆవులు, బలిసిన ఆవులు బక్కటావులను తిన్నా, ఈ బలిసిన ఆవులను బక్కటావులు తిన్నా నిండుకోలేదు. ఏడు పీలవెన్నులు, ఏడు పుష్టికరమైన కంకులు. ఆ పీలవెన్నులు ఏడు బలమైన కంకులను తింటే కూడా బలం పొందలే. అంటే ఏడు బలిసిన ఆవులు, ఏడు సమృద్ధికరమైన పంటలు, ఏడు బక్కటి ఆవులు, ఏడు కరువు సంవత్సరాలు, ఏడు పుష్టికరమైనటువంటి బలమైన కంకులు, ఏడు పుష్టి లేనివి అంటే బలము లేని కంకులు, ఏడు బలము లేని కంకులు ఏడు కరువు సంవత్సరాలు, పుష్టికరమైన కంకులు ఏడు సమృద్ధికరమైన పంటలు. ఆ దేశంలో శాస్త్రులు పండితులు ఎవరు చెప్పలేకపోయారు, యోసేపు మాత్రమే చెప్పాడు. కలల భావమునిచ్చి, జ్ఞానమునిచ్చి, ఓర్పునిచ్చి దేవుడు యోసేపును ఘనపరిచాడు. నిన్ను గురించి నన్ను గురించి నలుగురు ఏమనుకుంటున్నారు? నిన్ను గురించి నన్ను గురించి, మన పిల్లల గురించి, లేక సంఘమును గురించి, లేక నీ కుటుంబమును గురించి ఎవరేమనుకుంటున్నారు?
మల్లెపువ్వు పెడితే కాదు ఘనత, తినడానికి లేకపోయినా ఆ మంచి యోగ్యుడు, ఆ అమ్మాయి యోగ్యురాలు, ఆ పిల్లలు యోగ్యమైన వారు, ఎవరు జోలిపోయేవారు కాదు. వారు ప్రతి సమస్యను దిగమింగుతారు, వారు దేవుని కొరకు జీవిస్తున్నారు. అన్యుడైన నెబుకద్నెజరు అన్నాడు, మహోన్నతుడగు దేవుని సేవకులారా బయటికి రండి. మూడు ఇరవై ఎనిమిదిలో ఎంత చక్కని మాట, వీరి దేవుడు పూజార్హుడు. చదవండి ఆ మాట. నెబు దానియేలు గ్రంథం మూడవ అధ్యాయము మూడవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం.
వీరి దేవుడు పూజార్హుడు.
వీరి దేవుడు, చూశారా ఎలా గణపరిచారు? ఒక ఆరు మూరల వెడల్పు, అరవై మూరల ఎత్తు దూరాయను మైదానములో ఒక బంగారు ప్రతిమను నిలబెడితే మనుషుల ముఖం చూడకుండా, ఆ రూపము యొక్క ముఖమును చూడకుండా సృష్టికర్త వైపు చూశారు వాళ్ళు. ఏ ఏ వ్యక్తి అయితే ఆరు మూరల ఎత్తు, ఆరు మూరల వెడల్పు, అరవై మూరల ఎత్తు బొమ్మను చేపించాడు బంగారు ప్రతిమను, అదే అన్యుడైన ఆ నోటితో వీరి దేవుడు పూజార్హుడు. బా, మనకు విలువ ఏమిటిది లోకంలో చచ్చిపోయేలోగంటే, ఆ మనిషి నమ్మకంగా బతికాడు, ఆ అమ్మాయి ఆ ముసలామె నమ్మకంగా బతికింది, ఆ కుటుంబం ప్రభు కొరకు నష్టపోయినా కానీ, ఓ మేము చూసాము ఆ కుటుంబానికి ఎన్నో నిందలేశారు, ఎన్నో అవమానాలు వచ్చాయి, కనీసం మేము చూడంగా ఉన్న శారడు భూమి లేకుండా చేసినా కూడా వారు దేవుని కొరకు బ్రతికిన వారు, దేవుని నీతి కొరకు బ్రతికిన వారు, దేవుని సమాధానం కొరకు బ్రతికిన వారు, యేసు క్రీస్తుని హెచ్చించిన వారు, గణపరిచిన వారు. ఉన్నదై సాక్ష్యం నీకు. ఏబు ఊజు దేశంలో సాక్ష్యం పొందాడు. ఊజు దేశమందు ఏబు అని ఒక మనుషుడు ఉండెను. మొదటి అధ్యాయం మొదటి వచనం మొదటి తీయదు. బబులోను దేశంలో ముగ్గురు భక్తులు ప్రభువు కొరకు నిలిచారు. అగ్నిగుండం ఆరిపోయింది వాళ్ళ కొరకు. ఊరికే కాదండి, ఊరికే కాదు. నన్ను ఎవరైతే ఘనపరుస్తారో, చూడండి ఆ మాట మళ్ళీ చదవండి, రెండు ముప్పై, మొదటి సమయాలు రెండు ముప్పై,
నన్ను ఘనపరచు వారిని నన్ను ఘనపరచు వారిని
గట్టిగా చదువమ్మా. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును.
నేను ఘనపరచుదును. నన్ను తృణీకరించు వారు తృణీకారమొందుదురు.
కాబట్టి ఏబు ఘనపరిచాడు, ఏబును ఘనపరిచాడు దేవుడు. హెబేలును ఘనపరిచాడు, హెబేలు దేవుణ్ణి ఘనపరిచాడు. కొర్నేలు దేవుణ్ణి ఘనపరిచాడు, దేవుడు కూడా కొర్నేలుని ఘనపరిచాడు. సమానం. సమానులెవరు ప్రభు, నీ సమానులెవరు ప్రభు, లోకంలో చూస్తే ఒక చిన్న కులస్తుడు, లోకంలో కులాలు మతాలు ఉన్నాయి కదా, ఒక ఘనత పొంది ఒక స్థానంలోకి వస్తే గొప్ప కులము అనే వాళ్ళకి అసూయ పుడుతుంది. వాడు అట్లా ముందుకు వస్తాడా, రాని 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 తొక్కితే కనుక అట్లే పోవాలని. దేవుడు అట్లే కాదు, ఆయన భక్తులు ఏడ ఉంటారో ఆయన కొరకు అక్కడికి వెళ్తాడు. సింహ బోనులోనికి వెళ్ళాడు దేవుడు, అగ్ని గుండములోనికి వెళ్ళాడు దేవుడు. ఇస్సాకును బలి ఇచ్చేటప్పుడు హోరేబు కొండ మీద ఉన్నాడు, ఆ పొదలో ఉన్నాడు పొట్టేలు. ఇస్సాకును విడపించి యేసయ్య బలి అయినాడు. ఇస్సాకును విడపించి యేసయ్య యేసయ్య బలి అయినాడు. అప్పుడే మనకు మంచి విలువ ఉందండి. బట్టలు కట్టుకుంటే కాదు విలువ, శరీరమును అలంకరించుకుంటే కాదు విలువ, నీతితో కూడినది, సమాధానముతో కూడిన బ్రతుకు, యథార్థతతో కూడిన బ్రతుకు. ఏబు యథార్థంగా బతికాడు, నోవాహు యథార్థంగా బతికాడు, హెబేలు యథార్థంగా బతికాడు, కొర్నేలు యథార్థంగా బ్రతికాడు. మనం ఇంకా చూస్తే దానియేలు భక్తుడు యథార్థంగా బ్రతికాడు, షడ్రక్ మేషాకు అబేద్నెగోలు యథార్థంగా బ్రతికాడు. దావీదు అంటాడు ఒక చోట, దేవా నువ్వు యథార్థత మీదనే కదా దృష్టి ఉంచింది. చూద్దాం ఆ మాట చూడండి, సమూయేలు గ్రంథము, నేను యథార్థంగా చేసిన నీ పని అంటాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, యథార్థంగా జీవించిన భక్తులను భూమి మీద దేవుడు సన్మానం చేసినాడు, ఘనపరిచినాడు, రాజులతో పొగిడించినాడు. రాజులు ఎదుట రాజులు తృణీకరిస్తే, రాజులు వారిని తగ్గిస్తే, రాజుల ఎదుటనే ఎవరు హెచ్చి ఎవరు తగ్గించారు, ఎవరు అవమానపరిచారు, వారి ఎదుటనే దేవుడు తన భక్తులను ఘనపరిచాడు. ఒకసారి నెమరు వేసుకోండి. మరియ నమ్మకంగా బతికింది. యా మరియమ్మ? బైబిల్ గ్రంథంలో ఏడు మంది మరియమ్మలు ఉన్నారు. ఎంతమంది? ఎంతమంది? ఎనిమిది మంది కదా? మీరు ఎనిమిది కూడా అంటారు. కన్యమరియ, కన్యమరియ నమ్మకంగా బ్రతికింది. ఆమె యథార్థతను బట్టి ప్రభు ఆమె గర్భంలో జన్మించాడు. ఆమె ఎంత ధన్యురాలు. ఎలిజబెత్ వృద్ధురాలు, బహువృద్ధురాలు, ప్రభు కొరకు బ్రతికింది. ఆమె గర్భములో బలమైన దాసుడు యోహాను, బాప్తిస్మిచ్చే యోహాను వచ్చాడు. మనోహ భార్య గొడ్రాలు, గొడ్రాలు, ఆమె గర్భంలో సంసోను వచ్చాడు. కనుక ఎవరిని వదిలిపెట్టాడు దేవుడు. తన కొరకు బ్రతికే వారందరికీ లోకంలో ఘనతనిచ్చాడు.
ఎంత గొప్ప భాగ్యం, ఎంత గొప్ప ధన్యత. సరే మంచిది. విన్న భక్తులను గూర్చి దేవుడు సాక్ష్యం ఇచ్చాడు, వారితో మాట్లాడాడు, అపవాదితోనే మాట్లాడు. నా నా కుమారుడు, నా సేవకుడు యోబు సంగతి ఆలోచిస్తేవా? మన పక్షాన్ని కూడా అప్పుడప్పుడు అక్కడక్కడ మాట్లాడతారు. ఏ ఆ అక్కయ్యని గురించి ఎందుకు మాట్లాడతావు? ఆ అమ్మాయిని గురించి ఎందుకు మాట్లాడతావు? ఆమె ఎవరు అనుకుంటూ మాకు తెలదా? ఇది ఘనతనే నీకు. ఏ నెయ్యి పోయాలని కాదు నీకు, పాలు దాపాలని కాదు, గ్లాసులో పోసి. అందుకొరకే ఒక భక్తుడు అన్నాడు కదా, మీకు వచ్చి ఇది పల్లవి పాడండి నాతో పాటు. నమ్మకమైన నా ప్రభు, నమ్మక తన యందు నమ్మకం కలిగిన వారిని ఆయన వదిలిపెట్టడు. ఇచ్చేదంతా భూమి మీద ఇస్తాడు. వాటికి పోయినాక అది వేరు ఆనందం, ఆనందం వేరు. ఏదైనా నీకు ఘనత అంటే ఇక్కడనే. మీకు ఇంకోటి అమూల్యమైన మాట తెలుసా? అది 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 అబ్బాబా చాలా శ్రేష్టమైన మాట. చెప్పండి టక్కున ముగించుకుందాం. భూమి మీద ఇంకా నిండయిన మాట, ఆయనకిష్టులైన మనుషులకు బంగారు కాదు, మేడమిద్దెలు కాదు, ఉద్యోగం కాదు, అందచందాలు కాదు, పలుకుబడి కాదు, పేరు ప్రఖ్యాతులు కాదు. ఏమిటిది? బా, వండర్ఫుల్ వర్డ్. యోబు సమాధానం కలిగి ఉన్నాడు. షద్రకు మేషాకు అబేద్నెగోలు భూమి మీద సమాధానమే, అగ్నిగుండములోన సమాధానమే. దానియేలు భక్తుడు భూమి మీద సమాధానమే, సింహపు బోనులో కూడా సమాధానమే. అన్న చంపుతుంటే కూడా సమాధానంగా ఉన్నాడు హేబెలు. సర్వోన్నతమైన స్థలములలో దేవునికేమి, ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద ఎంత మంచి పేరండి, ఎంత గొప్ప సాక్ష్యం. మీ ఇష్టం, మోకరించండి మోకరించండి, లేచండి నిలబడండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేరేపణ కలిగిన వారు ప్రార్థన చేయండి, కూడిక ముగించుకుందాం.